మెదక్ మున్సిపాలిటీ వారు ఐడిఎస్ఎంటీ ఫేజ్ టూ కొరకు నేషనల్ రెండు వేల ఎనిమిదిలో L R number C one by I D S M T by one four five zero by two thousand seven date ఎనిమిది రెండో నెల రెండు వేల ఇరవై ఎనిమిదవ తేదీ రోజున జారీ చేశారు. దాని ప్రకారం మేమందరం ఐదు వేల రూపాయల చొప్పున టోకెన్ అమౌంట్గా డీడీ రూపంలో the commissioner Medak municipality పేరిట చెల్లించాం. అనంతరం మొదటి విడతగా మున్సిపల్ కమిషనర్ పేరిట వారు చెప్పిన విధంగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ డీడీ రూపంలో చెల్లించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు అనేక పర్యాయాలు ఎవరికి వారుగా వ్యక్తిగతంగా మున్సిపల్ కమిషనర్ గారిని, పట్టణ ప్రణాళిక అధికారి టీపీఓ గారిని మరియు గతంలో పనిచేసిన మున్సిపల్ చైర్మన్లను కలిసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నాటి మెదక్ మున్సిపల్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ చొరవ తీసుకొని మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించి ఐడిఎస్ఎంటీ ఫేజ్ టూలో అనుకున్నంత స్థలం లేని కారణంగా మాకు కేటాయించిన ఫ్లాట్ల విస్తీర్ణ కంటే తక్కువ విస్తీర్ణం ఉన్నట్లు ఫ్లాట్లు ఇవ్వటానికి మరియు రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల పదిలో నిర్ణయించిన ధర కంటే హెచ్చించి ఇవ్వటానికి నాటి సమావేశంలో మున్సిపల్ కమిషనర్ గారు నిర్ణయించారు.
మాకు రెండు వేల ఎనిమిది రెండు వేల పది సంవత్సరంలో మెదక్ మున్సిపాలిటీ వారు ఐడిఎస్ఎంటి ఫేజ్ టూ అని చెప్పి ఒక ఆ, ప్లాట్ల గురించి నోటిఫికేషన్ జారీ చేశారు. దానిలో మేమందరం కూడా నాడే డబ్బులు కట్టి వారు చెప్పిన విధంగా రెండవ విడత డబ్బులు కూడా కట్టడం జరిగింది. కానీ రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండు ఆ సంవత్సరం నుంచి నేటి వరకు మాకు ప్లాట్లు మంజూరు చేయలేదు. పైగా ప్రతిసారి మున్సిపాలిటీకి వెళ్ళిన ప్రతిసారి మాకు సరైన సమాధానం కూడా రావడం లేదు. దాని నిమిత్తమై ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ఈ వినతి పత్రాన్ని సమర్పించాం. మరి కలెక్టర్
లో మాకు మున్సిపల్ చైర్మన్ బట్టి జగపతి సార్ గారు ఆ, మాకు ఈ ప్లాట్లు అలాట్మెంట్ చేసి మాకు ప్రతి ఒక్కరికి అలాట్మెంట్ లెటర్ కూడా పంపించారు ఒరిజినల్గా. అప్పుడు మా డబ్బులు వెంటనే డబ్బులు కట్టుడంటే ఫస్ట్ ఫైవ్ థౌజండ్ చొప్పున కట్టినాం. రెండు వందల యాభై ఫస్ట్ కట్టి తర్వాత ఫైవ్ థౌజండ్ కట్టినాం. ఆ ఫైవ్ థౌజండ్ వాళ్ళని పక్కకు పెట్టి రెండో విడతగా ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు అట్లా అరవై వేలు కట్టినటువంటి ఆ, డబ్బులు క- ఉన్నాయి. అటువంటి వాళ్ళకే ఐదు వేలు పక్కన పెట్టి యాభై అరవై వేలు పెట్టిన వాళ్ళకు ముందు తీసుకొచ్చి వాళ్ళకు మీటింగ్ పెట్టి తర్వాత మీకు ప్లాట్లు అలాట్మెంట్ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు చేయలేదు. మేము ప్రతి ఒక్క కమిషనర్ గారి దగ్గరికి పోతే ఆ, ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు మారిర్రు, ఆ, లోపలికి రానియరు, ఆ విషయమే తీయనియడు. ఇంకోటి మాకు తగ మాకు ఇప్పుడు ఇప్పటి వరకు ఉండి విసుగు వచ్చి ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మాకు సానుకూలంగా స్పందించారు మా జాయింట్ కలెక్టర్ గారు. కాబట్టి మేము సంతోషంగా సంతోషపడుతున్నామని.
మూడు రోజుల్లో తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.